ఈ ప్రపంచంలో మనం చూసేవన్నీ నిజమేనా, లేక మన కళ్ళకు కనిపించనిది ఏదైనా ఉందా? మనం గాలిని చూడలేం, కానీ అది ఉందని మనకు తెలుసు. అలాగే మనం మన కళ్ళకు కనిపించే ఈ శరీరం వెనుక కనిపించని ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఏది ఎప్పుడు ఉంటుందో, ఏది మధ్యలో వచ్చి వెళ్ళిపోతుందో తెలుసుకోవడమే అసలైన తెలివితేటలు. ఆ సీక్రెట్ ఏంటో కృష్ణుడు ఈ శ్లోకంలో చాలా అద్భుతంగా వివరించాడు. ఈ శ్లోకంలో కృష్ణుడు నిజం మరియు అబద్ధం గురించి అర్జునుడికి వివరించాడు. అది ఏంటంటే, మన శరీరం, మన చుట్టూ ఉన్న మనుషులు, మనకు కలిగే సుఖాలు లేదా బాధలు, ఇవన్నీ అసత్తు. అంటే ఇవి ఒకప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి, రేపు ఉండవు. ఏది మధ్యలో వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుందో దానికి సొంత ఉనికి లేదని అర్థం. ఉదాహరణకు సముద్రంలో వచ్చే అలలు కాసేపు కనిపిస్తాయి, మళ్ళీ నీటిలో కలిసిపోతాయి. అల అనేది ఒక రూపం మాత్రమే, కానీ అందులో ఉన్న నీరు మాత్రమే నిజం. అలాగే ఈ ప్రపంచంలో కనిపించే రూపాలన్నీ మారిపోతూ ఉంటాయి. కాబట్టి వాటి గురించి అతిగా బాధపడటం వృధా అని కృష్ణుడు చెబుతున్నాడు. మరోవైపు మన లోపల ఉన్న ఆత్మ సత్తు, అంటే అది ఎప్పుడూ ఉంటుంది. అది పుట్టదు, పెరగదు, చావదు. మనం నిద్రపోయినా మేల్కొన్నా మనలో ఉండే ఆ చైతన్యం మారదు. ప్రపంచంలో ఏ వస్తువైనా పాడైపోవచ్చు, కానీ ఆత్మకు నాశనం లేదు. ఆకాశంలో మేఘాలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, కానీ ఆకాశం అలాగే ఉంటుంది. అలాగే మన జీవితంలో సమస్యలు మేఘాలు లాంటివి, మన ఆత్మ ఆకాశం లాంటిది. ఈ నిజాన్ని తెలుసుకున్న జ్ఞానులు దేనికి భయపడరు. వారు సమస్యలను చూసి బాధపడరు. ఎందుకంటే ఆ సమస్య అసత్తు, అంటే శాశ్వతం కాదు. అది త్వరలోనే అంతమైపోతుందని వారికి తెలుసు. ఈ శ్లోకం మనకు ఇచ్చే గొప్ప ధైర్యం ఏంటంటే, నీ కష్టాలు శాశ్వతం కాదు. ఈ రోజు నీకు ఏదైనా పెద్ద నష్టం జరిగి ఉండవచ్చు, లేదా ఎవరైనా నిన్ను బాధ పెట్టి ఉండవచ్చు, కానీ అవన్నీ మారేవి అని గుర్తుంచుకో. నువ్వు దేనికోసమైతే ఏడుస్తున్నావో అది రేపు ఉండదు, కానీ నువ్వు మాత్రం ఉంటావు. నీలో ఉన్న ఆత్మశక్తి చాలా పెద్దది. మనం పనికిరాని వస్తువుల కోసం, మారిపోయే మనుషుల కోసం మన ప్రశాంతతను పాడు చేసుకుంటాం. నేను ఆత్మను, నాకు నాశనం లేదు, ఈ కష్టాలు నన్ను ఏమీ చేయలేవు అనే నమ్మకాన్ని పెంచుకో. ఉన్నదాన్ని నమ్ముకో, పోయేదాన్ని వదిలేయి. అప్పుడే నువ్వు ఏ పరిస్థితిలోనైనా నవ్వుతూ ఉండగలవు.
లేనిదేంటో ఉన్నదేంటో తెలుసుకున్నాం. మరి ఆ ఉన్నది ఎంత పవర్ఫుల్, అది ఎక్కడ ఉంటుంది? ఆత్మను ఎవరూ చంపలేరు, అది అంతటా వ్యాపించి ఉంది అని చెప్పే 2వ అధ్యాయం 17వ శ్లోకం గురించి తర్వాతి వీడియోలో చూద్దాం. హరే కృష్ణ.